నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ నుంచి ఈ శుక్రవారం అంటే ఈ రోజు మనకి చూపించే స్పెషల్ కలెక్షన్ని ఈ వీడియోలో చూద్దాం. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. నారాయణ గారు, మీరు ఏదో 2-3 వెరైటీలు పెడతాం, ఇటు చూస్తేనేమో ట్రెడిషనల్ వింటేజ్ కనబడుతుంది, ఇది చూస్తే పెళ్లి కూతురు స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ కనబడుతుంది, నాకు ఇష్టమైన కంచికూర, ఇక పెళ్లి కూతురుకు కావాల్సిన వ్రతం పీటల మీద పెద్ద చీర, ఇక మైసూర్ సిల్క్ చూడండి, బ్లాక్ బార్డర్ తోటి అసలు ఆ చీర వదులుతారా?
కంచికోర మామూలుగా లేదండి.
వెంటనే తీసేసుకుంటా. అవేంటో ఫ్లోరల్వి చాలా కొత్తగా కనబడుతున్నాయి.
కంచి డిజిటల్స్ మ్యామ్, ఒక్కొక్కటి చూద్దాం.
వా, ఏ చీర కా చీర అంటే ఇప్పుడు ఇందులో మనం ఏమైనా 2-3 వీడియోలుగా చేస్తున్నామా ఏంటి ఇన్ని చీరలు పెట్టారు?
మనం శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము. మన ఇప్పుడు ఏంటంటే ఎగ్జిబిషన్ నడపబోతున్నాం మ్యామ్.
ఓ,
ఎగ్జిబిషన్ 18th నుంచి 30 వరకు స్పెషల్ అది వీవర్స్ కాస్ట్కి 20 నుంచి
అంటే మళ్ళీ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. ఓకే, అంటే పట్టు నుంచి మీ దగ్గర ఉన్న ఆల్ వెరైటీస్లో మనకి మంచి
6 వెరైటీలో ఎంటైర్ స్టోర్ పైన 20 నుంచి 55 వరకు,
మంచి డిస్కౌంట్స్ అండి. ఈ ఎగ్జిబిషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
18th నుంచి 30 వరకు.
అంటే ఎక్కువ రోజులు లేదు, కొంచెం జాగ్రత్తగా వెంట వెంటనే కొనేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వీవర్స్ మామూలుగా వీవర్స్ స్పెషల్ సేల్ అంటే వాళ్ళు చాలా శారీస్ పంపిస్తారండి. సో వాళ్ళకి సపోర్ట్గానే మనం ఎక్కువ శారీస్ని ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరుగుతుంది. మరి ఈ వెరైటీయే కాకుండా ఇంకా ఉన్నాయా?
చాలా ఉన్నాయి ma'am. 1 by 1 1 by 1 ఒక్కొక్క మనకి 2 డేస్కి ఒక వీడియో పెడదాము, ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి యూజ్ అవ్వాలని
ఆన్లైన్ ఒకటిను ఇది బాగుందండి. ఎగ్జిబిషన్లో ప్రదర్శించబోయే శారీస్ని మేము ఇలా చూపించేస్తే మీకు ఫర్ సపోజ్ ఇలాంటివే కావాలి, ఇక్కడికి వచ్చి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లా, ఆ పిక్ చూపించేసాయండి, ఇందులో వెరైటీస్ మీకు చూపిస్తారు కదా.
చూపించేస్తారు.
ఏ చీర కావాలంటే ఆ చీర మీరు పిక్ పెట్టేసుకోండి. నేను కూడా నారాయణ గారితో మాట్లాడి వీలైతే ఎగ్జిబిషన్లో ఉన్న శారీస్ని వీడియోలుగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు చక్కగా మీకు నచ్చింది కొత్త వెరైటీ అనుకుంటే మీరు పిక్ పెట్టుకోండి, స్టోర్ తెచ్చుకోండి, హాయిగా మీరు ఈజీగా షాపింగ్ అయిపోతుంది.
ఈజీగా షాపింగ్.
ఇక ఆన్లైన్ వాళ్ళు వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది.
ప్రతి ఒక్కరూ స్టోర్ విజిట్ అవ్వటానికి ట్రై చేయండి, ఎందుకంటే వాళ్ళు ఫ్యాబ్రిక్ చెక్ చేసి కాస్ట్ మార్కెట్తో చెక్ చేసుకొని అప్పుడు వాళ్ళు పర్చేస్ చేసినప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఉన్న వాళ్ళ ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ చూస్తే మాకు ఇంకా జోష్ వస్తుంది అనమాట.
ఇంకొకటి కూడా, ఎందుకంటే సత్యభామ డిజైనర్ వేవ్స్లో చీరలు చూడటానికైనా రండి, తర్వాత కొనొచ్చు. ఎందుకంటే నేను కూడా ప్రతి వీడియో ఇష్టంతో చేయడానికి గల కారణం ఏ చీరకు ఆ చీర కొత్తగా ఉంటుంది. అంటే మనం రెగ్యులర్గా చూసే శారీస్ వేరు, సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్న శారీస్ వేరు. సో మీకు మైసూర్ సిల్క్ నుంచి పట్టు వరకు ఏది కావాలన్నా కూడా మీరు ఈరోజు మేము చూపించేవన్నీ పిక్ తీసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ లేదు అని అనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. లోకల్గా ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుంది, ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కదా.
స్టోర్ విజిట్ అవునండి,
సో కొంచెం కాస్ట్లీ పట్టు చీరలు కొనుక్కున్నప్పుడు మనం ఇక్కడ చూసుకుని అద్దం దగ్గర ఒకసారి ఇట్లా పెట్టుకుని చూసుకుని దాని ప్రకారం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇక నేను కట్టుకున్నదైతే మైసూర్ సిల్క్ శారీ ఆల్మోస్ట్ ఇది 1.5 ఇయర్ అయిపోయిందండి. లాస్ట్ టైం వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్లో తీసుకున్నా, ఎన్నిసార్లు కట్టాను నారాయణ గారు.
అవునండి, అవును.
అలాగా చక్కగా మైసూర్ సిల్క్ కావాలనుకుంటే డ్రై వాష్లకు వెళుతోంది వస్తుంది ఈ చీర, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే తెలియదు.
<chuckles>
నాకు హాయిగా, నేను మైసూర్ సిల్క్ అప్పుడు నాకు పెద్ద ఇష్టం ఉండేది కాదు.
అవును
మీరు వీవర్స్ స్పెషల్ సేల్ పెట్టినప్పుడు ఇది కట్టి చూడండి చాలా బాగుంటుంది అన్నారు.
అవును
తర్వాత ఫేవరెట్ అయిపోయాను.
అవును.
నాతో పాటు అందరూ కూడా కట్టుకోవాలని నేను ఎక్కువ మైసూర్ సిల్క్ని ప్రమోట్ చేయడం కూడా జరుగుతుంది.
నా సారీ కూడా అదేనండి. ఇది సింపుల్గా కావాలి అనుకున్న వారికి ఇది, హెవీగా కావాలి అనుకున్న వారికి అలా వెళ్ళొచ్చు.
అంటే ఇలా వెళ్ళచ్చు
చక్కటి మనకి మామూలుగా ఈ బుట్టి స్టైల్ పళ్ళు, అలాగే చక్కటి బ్లౌజ్, బుట్టి స్టైల్ బ్లౌజ్.
కదా, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో మరి నా డిజైన్స్ మీ డిజైన్స్ ఉంటాయి
నా డిజైన్స్ ఉన్నాయి, మీ డిజైన్స్ ఉన్నాయి. 120 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు.
అంటే అంతకు మించి ఉన్నాయి కదా. సో మరి ఈరోజు ఎగ్జిబిషన్లో కొన్ని శారీస్ని అయితే ఈ వీడియోలో మనం చూసేద్దామండి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఫస్ట్ శుభం కాబట్టి పెళ్లి కూతురు చీర నుంచే వెళ్దాం.
ఓకే మ్యామ్. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎందుకంటే నేను మాటకు అడ్డం వస్తున్నా, ఇలా లేవు కదా మార్కెట్లో, చాలా రేర్ దొరకడం కూడా.
అవునండి, వాళ్ళు చేపించాలంటే లక్షల్లోకి వెళ్ళిపోతుంది.
లక్షల్లో అవుతుంది, ప్లస్ మళ్ళీ మీరు కొనాలన్నా కూడా లక్షల్లోనే ఉన్నాయి
అసలు ఇది చూడండి మ్యామ్, మొత్తం ఇదంతా కర్దానా జర్దోసి.
కదా. ఇంతవరకు ఎంత ఓపికగా చేశారో కదా.
ఎంత ఓపికగా చేశారో. రెడీ టు పెళ్లి కూతురు వేసేసుకోవచ్చు అనమాట ఈ సారీ అంత.
అంతే,
ఇంకా వాళ్ళు చేపించు అంటే ఇప్పుడు వాళ్ళు కట్ వర్క్స్ చేపిస్తున్నారు.
ఇలా వస్తుంది సారీ.
ఇదిగోండి, ఇది కట్ వర్క్ చూసారా, ఇట్లా చేపించేస్తారు.
కట్ వర్క్ ఫుల్ జర్దోసి వర్క్ ఇచ్చారు, full work.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, ఇంకా వాళ్ళు ఏం చేపించొద్దు, ఓన్లీ తీసుకెళ్ళాలి, అలా రెడీ స్టిచ్ చేపించుకొని రెడీ అయిపోవాలి.
Okay, సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ కావాలంటే గోల్డ్, అలా వద్దు మల్టీ కలర్ కదా.
సిల్వర్ గోల్డ్ కావాలంటే గోల్డ్. అసలు ఇలా చూడండి మ్యామ్, ఇది సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్లో శారీ ఉంటుంది.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇదంతా కూడా మనం చేపించుకున్నది, మన వర్క్షాప్ అంటే మనం ఒక వర్క్షాప్ వాళ్ళతో టైఅప్ అయ్యి మనం చేపించుకున్న శారీస్ ఇవి.
ఓకే, అచ్చా.
బయట ఎక్కడా దొరకవు ఈ డిజైన్స్.
వీటి మీద మాకు ఎంతవరకు డిస్కౌంట్ ఉండొచ్చండి?
55% డిస్కౌంట్ ఉంటుంది. మనకి చెప్పాలి అంటే మీకు ఇవి ఎక్స్క్లూజివ్. అది కూడా మీకు మరొక విషయం మెన్షన్ చేయాలి మ్యామ్. ఇంత మగ్గం వర్క్ చేయాలి, ఇంత వెయిట్ పెరిగినప్పుడు శారీ ఫ్యాబ్రిక్ అంత క్వాలిటీ ఉండాలి,
అంతే. క్వాలిటీ లేకపోతే మీకు ఇంత వర్క్ ఆగదుగా.
ఆగదు.
అవును
అసలు వాళ్ళు చేసేటప్పుడే బెజ్జాలు పడిపోయి పోతుంది.
అవును, పోతుంది.
వాళ్ళు చేయరు అసలు, ముందు ఒప్పుకోరు చేయడానికి కూడా.
అవును,
అంత ప్యూర్ క్వాలిటీ 4 గ్రామ్స్ 8 గ్రామ్స్ జరీ పైన మనం చేపించామన్నమాట.
అచ్చా.
ఈ శారీస్ వచ్చేసి ఎక్స్క్లూజివ్.
ప్యూర్ పట్టు, అది జరి అన్నీ మంచిదైతేనే ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే ఈ వర్క్ అంతా ఆగుతుందండి, లేకపోతే ఈ వర్క్ ఆగదు, మనకి బరువు లాగేసినట్టు అయిపోతుంది చీర.
ఆగదు మ్యామ్, ఆగదు. ఒక శారీకి బ్లౌజ్ కూడా చూపిద్దాము. ఇవేంటంటే మ్యామ్, ఇంకా పెళ్లి కూతుర్లు ఇలా తీసుకెళ్ళిపోయి ఇలా కట్టేసుకోవచ్చు, ఇంకంతే, రెడీ టు వేర్.
ఇది పళ్ళు డైరెక్ట్ రెడీ టు వేర్ అండి, అంతే. పళ్ళు బాగా ఇచ్చారు. మిడిల్ అంతా మనకి ట్రెడిషనల్ ఉంచారు, మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయలేదు.
డిస్టర్బ్ చేయలేదు శారీని అలా ఉంచేసి దీనికి చూసారా గోల్డ్కి సిల్వర్ బోర్డరు, దానిపైన వర్క్.
డిస్టర్బ్ చేయకుండా కదా. అసలు రిసెప్షన్ టైంకి అమ్మాయి కట్టుకుంటే ఎక్కడ కొన్నారని అడగాలి, అంత బాగుంది.
ఇదిగోండి వర్క్ ఫుల్.
సో ఇది పళ్ళు వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ కూడా చాలా బాగా చేశారు.
బ్లౌజ్ కూడా రిచ్, ఇంక వాళ్ళు ఏం చేయించొద్దు మ్యామ్, ఓన్లీ స్టిచ్ చేయించుకొని వేసేసుకోవాలి.
అంతే, హెవీ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్ అండి ఇది.
1 lakh బిలోనే వచ్చేస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా.
అచ్చా, చాలా బాగున్నాయి. ప్లస్ మళ్ళీ మనకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది కాబట్టి ఈ మూడు మాత్రమే కాదండి, ఇంకా చాలా చాలా శారీస్ ఉన్నాయి ప్యూర్ పట్టులో.
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1 బిలో వచ్చేస్తాయి మ్యామ్.
మీరు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైనా లేదంటే ఆన్లైన్ కంటే కూడా స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుంది. పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు పెళ్లి కూతురికి సంబంధించి బ్రైడల్ కలెక్షన్ స్పెషల్ శారీస్ వచ్చాయి.
ఈ డిజైన్ని బట్టి కాస్ట్ అనేది కొంచెం అటు ఇటుగా 90,000కి రావచ్చు, 80,000కి రావచ్చు, 1 lakh రావచ్చు, అట్లా వీవింగ్ మారుతుంది.
ఆ వీవింగ్ దాన్ని బట్టి మారుతుంది. అచ్చా, సో మీరు వచ్చి చూసుకుని చక్కగా నచ్చింది తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వ్రతం చీరకి వెళ్దాం. <laughs>
టిష్యూస్, మీనాకారి టిష్యూస్ ఇవి చూడండి ఎంత కంట్రాస్ట్లు ఉన్నాయి. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కాంబినేషన్స్ చూడండి మ్యామ్.
చాలా బాగున్నాయి శారీస్ కూడా. పట్టు చీరల మీద అప్ టు 55% వరకు కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉందండి.
లాస్ట్ టైం కూడా అసలు ఇవి కంచి పట్టు శారీస్ పర్చేస్ చేశారండి. ఒక్కొక్కరు 4-5 చీరలు తీసుకున్నారు.
వావ్, ఎంత బాగున్నాయో.
అప్పుడు ఇప్పుడు లేవండి, అన్నీ సోల్డ్ అవుట్.
<laughs> అవును, కొత్త వెరైటీ వచ్చాయండి.
ఇప్పుడు మళ్ళీ అన్నీ కొత్త కొత్త డిజైన్స్.
ఈ ఆరెంజ్ కలరు, పింక్ కలర్ అన్నీ కొత్త వచ్చాయి.
అసలు ఈ శారీ చూడండి మ్యామ్,
వావ్, అసలు అద్భుతం ఆ చీర కదా.
మామూలుగా లేదు డిజైన్.
రెండు వైపులా బార్డర్, పెద్ద బార్డర్ ఇచ్చారు.
ఇలా డిజైన్ దగ్గరకు తీసుకోమ్మా చూడు.
మధ్యలో అంతా కూడా మీనాకారి వీవింగ్ బ్రష్ పెయింట్ స్టైల్లో ఇచ్చుకొచ్చారు.
ఎస్ అవునండి,
సో ఈ శారీస్ మీద అంటే ఓన్లీ పట్టు చీరల మీద అప్ టు 55% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆ తర్వాత మనం వింటేజ్ కలెక్షన్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మీరు ఎన్నైనా చెప్పండి నారాయణ గారు, నాకు వింటేజ్ చీర ఎంత బాగా నచ్చిందో.
మీకు ఎంత ఇష్టమో.
కానీ నేను వింటేజ్ చీరల గురించి చెప్పడం స్టార్ట్ చేశాక నాకు కమెంట్లో తెలియజేస్తారు కదండి, చాలామంది కొనడం స్టార్ట్ చేశారు. వింటేజ్ అని ఎందుకు అంటున్నారా అని అనుకున్నాను. ఒక అమ్మాయి పెట్టారు, ఆ చీర కొనుక్కు తెచ్చాక అర్థమైందంట, అబ్బా ఎంత బాగుంది అని.
అసలు మన దగ్గర ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి, ప్యూర్ సిల్క్, ప్యూర్ జరీ, 100%.
అవును అవును, కట్టుకున్నా కూడా నాకు మెత్తగా పట్టు కుసుమ అంటారు కదా, అట్లా మెత్తగా ఎంత బాగుందండి శారీ.
అవును, వైరూసి పట్టండి ఇది.
ఊసీ లైన్స్ లాగా.
వింటేజ్లోనే కొత్త డిజైన్స్ అనమాట.
అచ్చా,
ఇలా దీనిలో మనం తంజావూరు చేయించుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు, అట్లా కస్టమర్ ఇష్టం.
మీ ఇష్టం.
ఇలా లేదా సింపుల్గా కట్టేసుకోవచ్చు.
లేదు సింపుల్గా వెళ్తానంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్
పట్టు బ్లౌజ్ ఎంత బాగుందండి శారీ కదా.
అసలు ఇంకా మన హ్యాండ్లూమ్ పట్టు చూడండి, బయట చూడండి, ఇంకంతే. ఇంక దాని గురించి ఇంక నేనేం చెప్పలేను.
ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, 18 నుంచి 30వ తేదీ వరకు మాత్రమే ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. అన్నీ కూడా న్యూ స్టాక్, న్యూ శారీస్ని ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడున్న ఎగ్జిబిషన్లో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఊరికి అలా చూస్తుంటేనే మంచి మంచి కలర్లు కనబడుతున్నాయి. మీకు ఇలాంటి వింటేజ్ కలెక్షన్ కావాలంటే ఇందులో 100 శారీస్ రెడీగా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే నచ్చినవి తీసుకోవచ్చు. సో దీని తర్వాత ఏంటంటే నాకు ఇష్టమైన కంచికోరాకి వెళ్దామండి.
మీకు ఇష్టమైన కంచికోరాలో డిజైన్స్ అలాగే బార్డర్స్ మారితే ఇంకా వచ్చిన వారు కంచికోర లేదు అని వెనక్కి వెళ్ళొద్దు, అంత స్టాక్ పెట్టాం.
అంతే. ఓకే, అసలు కంచికూరలో రావండి, ఎందుకంటే వీవర్స్ కొద్ది కొద్దిగానే ఇస్తారు. అలాంటిది వీళ్ళు వెయిట్ చేసి 2-3 నెలల నుంచి అన్నీ వచ్చాక మనకి ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారు.
కలర్ కాంబినేషన్స్ చూడండి మ్యామ్.
వద్దని అనేవాళ్ళు ఎలా అంటాం, ఎంత అందంగా ఉంది చీర అసలు.
అవునండి,
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో.
ఇదిగోండి.
ప్యూర్ కంచికూర. ఈ పట్టు చీరల మీద అంటే మన కంచి పట్టులో కంచికూర బ్రైడల్ కలెక్షన్ ఏది తీసుకున్నా అప్ టు 55% వరకు ఉంటుంది. కంచికూర మీద
25 వింటేజ్ మీద 25, ఓన్లీ టిష్యూస్ బ్రైడల్ మీద మీద 55
అదే చెప్పు, వాటి మీద 50. అంటే అప్ టు 55 అంటే మీకు 10 నుంచి 55 లోపులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిస్కౌంట్లో వస్తాయి.
డిస్కౌంట్లో వస్తాయి.
ఇవి మీకు ఫ్లాట్ 25%.
25%.
25%లో మనకి కంచి కూర వస్తుందండి. ఎంత బాగుంది.
మార్కెట్లో కూడా రేట్ చెక్ చేసుకోండి మ్యామ్, ఎక్కడైనా ఈ కాస్ట్ అనేది జెన్యూన్ డిస్కౌంట్స్. అలాగే మన పాత వీడియోస్ చెక్ చేసుకుంటే చాలు మ్యామ్.
అవును,
ఇదంతా ఎందుకు, మన ఛానల్లో పెట్టిన వీడియోస్ కానీ మా ఛానల్లో పెట్టిన వీడియోస్ కానీ చెక్ చేసుకుంటే డిస్కౌంట్ అనేది జెన్యూనా కాదా అనేది అర్థమైపోతుంది.
అంతే. అవును, తెలిసిపోతుంది. అవును, చక్కగా మీరు మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇది ట్రెడిషనల్ కలర్, ట్రెడిషనల్ డిజైన్. మరి పట్టులో మరొక వెరైటీ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ పట్టుకి వెళ్దాం.
నెక్స్ట్ కంచి పట్టులో మనకి రేషం వస్తుంది కదా మ్యామ్, ఇదంతా రేషము. రేషం మీద హెవీ వర్క్స్, ఇదంతా కూడా చాలా క్వాలిటీ ఉన్న వర్క్స్ అన్నమాట.
పట్టు కూడా చాలా బాగుంది
అసలు లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇవి వర్క్ శారీస్ పైన కూడా.
ఈ వర్క్ శారీస్ మీద.
ఇది అది అని కాదండి, ఆల్మోస్ట్
అన్నీ ఆల్మోస్ట్ నాకు కూడా ఫ్రెండ్స్ కూడా ఎల్బీ నగర్ నుంచి వచ్చారు. ఆమె కూడా నాకు ఫోన్ చేసి మరీ చెప్పారండి, సత్యగారు అని నా ఫ్రెండ్ ఎక్కువ చీరలు కొంటారు, వాళ్ళ సిస్టర్కి యూఎస్లో అన్నీ పంపిస్తూ ఉంటారు. ఆవిడ ఒక్క మాట అన్నారు, ఏమున్నాయండి కలెక్షన్ ఎంత బాగున్నాయి నాగశ్రీ గారు, పని కట్టుకుని ఫోన్ చేసి చెప్పారండి. చాలామందికి నిజంగా యూజ్ అయింది ఎగ్జిబిషన్, పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా యూజ్ అయింది.
యూజ్ అయింది. అవును, ఇక్కడ మనకి వీవింగ్ స్టైల్ బుట్టి వస్తుంది, చక్కటి ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది.
శారీ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది, మళ్ళీ మనకి ట్రెడిషనల్ బార్డర్ రెండు వైపులా చక్కగా ట్రెడిషనల్ బూటీ.
ట్రెడిషనల్. అలాగే కాదు ఇలా కట్ వర్క్స్, కట్ వర్క్స్ కావాలంటే ఇలా కట్ వర్క్స్కి వెళ్ళొచ్చు.
ఓ కట్ వర్క్.
మనకి వెడ్డింగ్ శారీ, ఇంకా ఇప్పుడు ఇలా కట్ వర్క్స్ అనేది పెళ్లి కూతుర్లు చాలా బాగా వాడుతున్నారు కదా.
అవును,
ఇలా సెల్ఫ్ కావాలా
ఇలా సెల్ఫ్కి వెళ్ళొచ్చు.
సెల్ఫ్కి వెళ్ళొచ్చు.
అంటే ఇవి మాత్రమే కాదు, మేము శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఎగ్జిబిషన్లో ఏవైతే ఉంటాయో అవి చూపిస్తున్నాము. వీటిల్లో 100 100 శారీస్ రెడీగా ఉంటాయండి. కాబట్టి మీరు చక్కగా వచ్చి ఓపిక్గా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా ఎందుకు నేను వీడియో పెడుతున్నానంటే మీరు ఆ ఫోటో పెట్టేసుకోండి, ఇందులో కలర్స్ ఉంటే మీరు కలర్స్ చూపించేస్తారు కదా.
ఇది చూడండి, అసలు ఈ చీర చూడండి మ్యామ్, ఎవరు తీసుకుంటారో కానీ మైండ్ బ్లోయింగ్ అనమాట, ఇంకంత బ్యూటిఫుల్గా ఉంది.
ఎంత బాగుంది అసలు, <laughs> చాలా బాగుంది. లైట్ కలర్కి మంచి డార్క్ కలర్లో మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చారండి.
అలాగే కంచి డిజిటల్స్, ఇవి లాస్ట్ టైం మనం తక్కువ పెట్టగలిగాం, కానీ ఒక్క చీర కూడా లేదు.
ఇది చాలా కొత్తగా ఉంది శారీ.
ఎన్ని ఎంక్వైరీస్ అంటే అన్ని ఎంక్వైరీ.
ఓ
ఈసారి ఆ ప్రాబ్లం లేదు.
ఓకే,
వీటిపైన కూడా ఫ్లాట్ 25% ఆఫ్.
ఇది కూడా చాలా బాగుంది. మనకి ప్యూర్ పట్టుకి ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, ఇక్కడ మొత్తం వీవింగ్ ఇచ్చారండి.
దగ్గరకు తీసుకోమా. వీవింగ్
మిడిల్లో వీవింగ్ వచ్చింది, బార్డర్లోను రెండు వైపులా బార్డర్లు రెండు వైపులా కూడా మనకి పట్టు మీద డిజిటల్ ప్రింట్. పట్టు మీద వేసే డిజిటల్ ప్రింట్ వేరు, రెగ్యులర్ శారీస్ మీద ఉండే డిజిటల్ ప్రింట్ వేరు. ఇది ఇంకా అంతేనండి, నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఇంకా నెక్స్ట్ లెవెల్.
అంటే ఇందులో వాడే కలర్స్ కానీ అన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. అందుకే కొన్ని కొన్ని చోట్ల చూడండి, పట్టుకు వాడే డిజిటల్ ప్రింట్సే దీనికి వాడేమని చెప్తూ ఉంటారు.
అవును చూడండి, వీవింగ్ కూడా లోపల పక్క కూడా చూసారు అంటే మొత్తం నీట్.
అది అర్థం, ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది కదా. చాలా బాగుంది మొత్తం.
ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మాత్రమే ఇలాంటివి చేయగలుగుతారండి. ఎందుకంటే చిన్న చీరల మీద చేస్తే దానికి వాల్యూ ఉండదు, పాడైపోతాయి.
పాడవుతుంది, పాడైపోతుంది.
ఫస్ట్ వీటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. త్వరగా వస్తే మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా బాగుంది. అందులో కలర్స్ 4 చూడండి, అంటే ఇంకా చాలా ఉన్నాయి, ప్రస్తుతానికి మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఇలా ఇవి సింపుల్గా చాలా ఉన్నాయి, మనం శాంపిల్స్ చూపిస్తున్నాం.
ఇక నెక్స్ట్ మరి మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్ వారంటే మైసూర్ సిల్క్ అండి. మైసూర్ సిల్క్లో వీళ్ళు ఇచ్చిన వెరైటీస్ కానీ వీళ్ళు ఇచ్చిన డిజైన్స్ కానీ ఇంకెవ్వరు ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా నేను అంటూ ఉంటాను నారాయణ గారిని, మీరు బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారండి మైసూర్ సిల్క్ అంటూ ఉంటా. సో మైసూర్ సిల్క్లో అన్ని కొత్త వెరైటీ వచ్చాయి. ఈసారి అంటే 150 గ్రామ్స్ వచ్చిందిట. మనం ఇంతవరకు 120 హైయెస్ట్ అనుకున్నాం, కానీ 150 కూడా వచ్చిందిట. అది కూడా చూద్దాం. ఇలా 18 నుంచి 30వ తేదీ వరకు సత్యభామ డిజైనర్ వీవ్స్లో వీవర్స్ స్పెషల్ ఎగ్జిబిషన్ నడుస్తుందండి. స్పెషల్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యే ముందు ఏంటంటే నేను కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తూ ఉంటాను కదా, అలా అంటే కొనేవారికి ఈజీ అవుతుందండి. ఈ పద్ధతిలో మనం చేయటం వల్ల ఏమవుతుందంటే ఒకేసారి ఎగ్జిబిషన్ అని చెప్పేయకుండా ఏ వెరైటీ ఉందో చెప్తే వాళ్ళకి దానికోసం వచ్చేవాళ్ళు ఉంటారు.
అవునండి, అవును.
ఇప్పటివరకు మనం పట్టులో అన్నీ చూసాం. పట్టులో ఏంటంటే కంచికూర, మరి తర్వాత బ్రైడల్ కలెక్షన్, వింటేజ్ కలెక్షన్, ఆ తర్వాత మైసూర్ సిల్క్ అయితే ఇంకా మాటలు లేవు అనుకోండి. కంచిలో డిజిటల్ బార్డర్స్ వచ్చినవి కూడా మనం చూసాం. అది కాకుండా ట్రెడిషనల్ పట్టుకు వచ్చేటప్పటికి గద్వాల్,
గద్వాలండి 300 శారీస్ వరకు ఉన్నాయి.
గద్వాల్
నిజంగానే వీవర్స్ కాస్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్తో మాత్రమే కంపేర్ చేయండి. ఎందుకంటే హ్యాండ్లూమ్ చూడాలంటే అసలు సత్యభామకి రండి.
అంతే, ఒక్క మాటలో చెప్పాలంటే
ఒక మాటలో చెప్పాలి అంటే చూడండి మ్యామ్, దీనిలో కూడా 2 వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఇదే చీర 16,000కు ఉంటుంది, 20,000కు ఉంటుంది, 22,000కు ఉంటుంది. కాకపోతే ఈ వీవింగ్ స్టైల్ అంటే 8 పోగులు ఉంటుంది, 6 పోగులు ఉంటుంది, 4 పోగులు ఉంటుంది.
వీవింగ్ అవును,
అది తెలియదు, కానీ సేమ్ డిజైన్ కదా అట్లా చెప్పేసుకుంటాం.
అది నిజమే. ఇప్పుడు నాకు సత్యభామ గారి మాటకు అడ్డం వస్తున్నాను కానీ నేను ఇది 13,000లో కూడా చూసాను, 13 కాదు 16,000లో కూడా చూసాను, 15, 16లో ఇచ్చారు.
అట్లా ఉంటుందన్నమాట.
కానీ ఇది ఏంటంటే ఇంకా మనకి కొంచెం ఫైన్ క్వాలిటీలో ఉంది.
ఫైన్ క్వాలిటీ ఉండి మనకు సేమ్ రేట్కి ఇస్తామండి. ఇప్పుడు వీటి మీద ఫ్లాట్ 30% ఆఫ్.
ఓ ఫ్లాట్ 30 అంటే చాలా బాగా తగ్గుతుంది కదా మరి.
చాలా. ఒకసారి మీరు ఇది రేట్ చూసుకోమ్మా, ఇది ఒకసారి ఒకటి చెప్పేద్దాం.
ఒకటి చెప్పండి, అది
ఇంకా చెప్పాలి అంటే అంతే మ్యామ్, 18 బిలో వచ్చేస్తాయి, 17, 18 బిలో వచ్చేస్తాయి.
ఏంటిది ప్యూర్వి, మంచి మంచివి.
ప్యూర్ అంటే ఇవి కాస్టింగ్ అవ్వలేదు.
అవును, అచ్చా, కొత్త కొత్తవేనండి.
ఇదిగోండి ఇంకా మనం అంతా కొత్త స్టాకు, అంతా కొత్త స్టాకు.
అంటే మీకు దగ్గర దగ్గరగా చాలా మంచి ధరలో వస్తాయి.
ఇవిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
ఒక మాటలో చెప్పాలంటే మంచి ధరలో వస్తాయి.
మంచి ధరలో వస్తే మీరు ఒకసారి వస్తే మీకు అర్థమవుతుంది.
అవును అవును. గద్వాలు కూడా చాలా బాగున్నాయండి.
ఓపెన్ చేసి పెట్టొచ్చు కదా,
క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు.
చెప్పేశారా? అది వేయలేదు కదా అనిల్, వేసేసారా రేటు?
ప్యూర్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్. అలా లాగమ్మ ఈజీగా వస్తుంది.
అదెంతండి మ్యామ్ అసలు?
ఉండు ఉండు. మంచి బ్లూ అండి, బ్లూకి మనకి మంచి గ్రీన్. ఇంక అసలు ఈ చీర వద్దనే వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగుంది శారీ.
అవునండి, ఇలా ఉంటాయి.
ఇంట్లో పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళ నిమిత్తం కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ప్రతి చీర మీద కూడా మీకు ఇది ఎంత ఉందమ్మా?
30% ఆఫ్లో ఉంది. 9800కే వచ్చేస్తుంది.
ప్యూర్ మీరు ఇచ్చేది. ఇది మనకి 13,000 లేనిది లేదండి ప్యూర్ మరి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఛాలెంజ్ ప్రైస్.
అంతే. ఇది మనకి 9,000 చేంజ్ 10 లోపు వస్తుందంటే బెస్ట్ ప్రైస్ అండి.
శాంపిల్స్కి మాత్రమే కొన్ని చెప్తున్నాము, అన్నీ చెప్పడానికి అవ్వదు కదా, దానివల్ల ఇంకా అన్నీ చెప్తే మనకు టైం కూడా సరిపోదు.
అవును.
ఇది చూడండి కంచి.
ఒక స్టోర్ వారు అన్నారులేండి, అంటే మనం కూడా పేర్లు చెప్పకూడదు. సత్యభామలో అదేంటి అలా తక్కువకి ఇచ్చారు, ఆవిడ మార్జిన్ చాలా తక్కువ ఉంది, ఇంత వేయచ్చు కదా అన్నారు. వాళ్ళు చెప్పింది విన్నాక నాకు షాక్ అయింది, అంటే అంత వేస్తారా అన్నట్టుగా ఆశ్చర్యం అనిపించింది. సో అవి రహస్యాలు చెప్పకూడదు, కానీ మామూలుగా చూసుకుంటే ఇవి మనకి సత్యభామలో ఎంత తక్కువకి వచ్చింది అనేది మనకు కావాలి అంతే.
ఇంకా వేవర్స్ ప్రైస్ మ్యామ్, ఇంకంతే. మనకి ఎంత తక్కువ వస్తుంది అది ఒక్కటి చూడండి. ప్యూర్ ఇస్తున్నారా లేదా?
అంటే మంచి చీరలు కావాలి మాకు, ఒక గద్వాలు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఒక చందేరి అనుకుంటున్నాం, ఒక మైసూర్ సిల్క్ అనుకుంటున్నాం అనుకునేవారు మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఏదైనా మంచి కాస్ట్కి రావాలి అంటే సత్యభామను విజిట్ అవ్వండి.
అంతే. ఎంత బాగుందో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. నేను మళ్ళీ తెప్పించుకుని ఎందుకు చూస్తున్నానంటే నేను సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నానండి చీర, ఎందుకంటే నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. ముందు ముఖ్యంగా మనకు వచ్చే ధర చాలా తక్కువ.
చాలా 14,700 మ్యామ్.
ఈ శారీ
ఇది 6 పోగుల చీర.
సూపర్ అండి అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ చూసారు, ఎక్కడికక్కడ ఇలా పోగులు లేస్తూ ఉంటాయి, మనకి హ్యాండ్లూమ్లోనే అలా వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీయే వస్తుంది. వాళ్ళు చెప్పిన రేటు విన్నాక నేను అందుకే తెప్పించుకుని మళ్ళీ పెట్టుకున్నానండి. ఎలా ఉంది, బాగుందా? మీరు ఇలాంటివి కావాలనుకుంటే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మీరు ఎగ్జిబిషన్కి రావచ్చు.
అలాగే మ్యామ్ కొన్ని సెట్లకు మాత్రమే కలర్ ఆప్షన్ ఉంటుంది, కొన్ని చీరలకి కలర్ ఆప్షన్ ఉండదు.
ఉండదు.
ఎందుకంటే ఒక్కసారి రెడీ అవడానికి 20 days and 1 month కూడా పడుతుంది కొన్నిటికి.
అందుకోసం కొన్ని కొన్ని అయినా ఆల్మోస్ట్ అన్ని మంచి రంగులు ఉన్నాయి.
సింగిల్ శారీస్ ఉంటాయి, సింగిల్ డిజైన్స్, సింగిల్ శారీస్ ఉంటాయి.
అవును,
ఇప్పుడు మీరు ఇంతకు ముందు చూసింది ఏంటంటే వీవింగ్ స్టైల్ పళ్ళు కదా, ఇది లైన్స్ పళ్ళు.
అలా చూసాం. ఓకే, మనకు ఖాదీకి ఇచ్చినట్టుగా టస్సర్ వస్తుంది చూసారా, అట్లాగే ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుందండి హ్యాండ్స్కి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్.
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది,
మనకు మంచి, అంటే వీళ్ళు ఇస్తున్న 30% అంటే ఆల్మోస్ట్ ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక 20,000 ఉందనుకోండి, 6,000 పైన తగ్గుతుంది.
తగ్గుతుంది, తక్కువగా వచ్చినట్టే కదా ఏదైనా సరే.
మరి తక్కువకి వచ్చినట్టు కదా 14,000కి అసలు కళ్ళు మూసుకుంది. అంటే ఇది కాదండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చాలా చాలా బాగుంది శారీ, ఇంక అసలు వదలక్కర్లా.
అంతే కదా. ఇది కూడా అంతే మ్యామ్, 14,700.
అంతేనా? కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి. 14,700కి ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ రాదు, ఈ రేటు రాదు,
6 పోగుల చీర, మళ్ళీ డబల్ వార్పు కాదు.
ఈ రేట్ అయితే రాదు. అది మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా అయినా గద్వాల చీరలు బుక్ చేసుకోండి. మిగిలిన వద్దాని కాదు, ముందు గద్వాలు తీసుకోండి. గద్వాలు చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
ఇట్లా కలర్ ఆప్షన్ అయితే ఉండదండి, ఎందుకంటే ఒక్క చీరకే 20 డేస్ 25 డేస్ పడుతుంది కాబట్టి హ్యాండ్లూమ్ చీరలకి కలర్ ఆప్షన్ ఉండదు. ఏదైనా పవర్ లూమ్ పెట్టిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు బల్క్లో రెడీ చేస్తారు. వన్ డేకి 4-5 చీరలు అయిపోతాయి కాబట్టి వాళ్ళకి కలర్ ఆప్షన్ ఉంటుంది.
హ్యాండ్లూమ్ అనేది టైం పడుతుంది.
ఆ హ్యాండ్లూమ్ అంటే మళ్ళీ హ్యాండ్తో చేసేది కాబట్టి టైం పడుతుంది. 25 డేస్ వరకు ఒక వన్ చీరే పడుతుంది కాబట్టి
కానీ ఇప్పుడు ఉన్నంత వరకు అసలు ఎవరు ఏ చీర తీసుకున్నా బాగున్నాయండి, లేవు.
అసలు కలర్స్ మామూలుగా లేవండి, అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి స్టోర్ విజిట్ అయితే అది కూడా మేము ఈ ఫోల్డింగ్స్ మార్చి పెడతాం.
అవును అవును, చాలా అసలు.
కస్టమర్స్ వచ్చేలోగా ఈ ఫోల్డింగ్స్ మారిస్తే వాళ్ళకు కూడా ఈజీ, మాకు కూడా ఈజీ, చూసుకోవడానికి కూడా ఈజీ.
అవును, ఈజీ చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫోల్డింగ్ అంటే తీసి పెట్టి చాలా కష్టం అవుతుంది. సో గద్వాల మీద మనకి ఫ్లాట్ 30 ఉందండి. ఇక ఆ తర్వాత చందేరి కూడా ఉంది, ఇది కూడా బాగున్నాయి ట్రెడిషనల్ లుక్లో, చాలా బాగుంది.
చందేరి కూడా ఉంది, ట్రెడిషనల్ లుక్. ఇంకెవరైనా 10,000 9 ఎంతమ్మా 9,800, 9,800కి ఈ చీర కట్టుకొని వెళ్ళిపోయారు అంటే అది హ్యాండ్లూమ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్యూర్ హ్యాండ్లూమ్.
మీకు హ్యాండ్లూమ్ ఫీల్ రావాలి. చూడండి, ప్రతిదీ హ్యాండ్లూమ్, ప్రతిదీ హ్యాండ్లూమ్.
నిజంగా నాకు ఏం మాట్లాడాలో తెలియట్లే, అన్ని చోట్ల బాగున్నాయి కదండి, కానీ అది రేటు డిఫరెన్స్ ఉంది. అలా పోల్చి చూసుకున్నప్పుడు మనకు సత్యభామలో చాలా తక్కువగా వస్తుంది.
అన్ని కుట్టు బోర్డర్స్ మ్యామ్ ఇవన్నీ కూడా.
అవును, ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు మీరు ఊహించినంత తక్కువ ధర అండి, అంటే ఆ డిస్కౌంట్ వలన. ఇక నెక్స్ట్ మాకు చందేరి మీద ఎంత ఉంటుందంటారు?
చందేరి మీద 20 అండి. అన్ని కొత్త కొత్త డిజైన్స్, హెవీ డిజైన్స్.
ఎందుకంటే చందేరి మీ దగ్గర ఉన్నంత కలెక్షన్ వేరే చోట ఎక్కడ లేదు.
లేదండి, అంటే షోరూమ్స్లో కూడా పెద్ద పెద్ద మాల్స్లో కూడా లేదు మన స్టోర్లో ఉన్నంత కలెక్షన్.
అవును
ఎందుకంటే మనకు అంత సేల్ ఉంది.
అవును,
అలాగే మనం ఇంత ధైర్యం చేసి ఇంత ఎక్స్క్లూజివ్, ఇంత ఎక్స్పెన్సివ్ శారీస్ పెడుతున్నాము అంటే నచ్చిన వారు ఉన్నారు, పర్చేస్ చేసేవారు ఉన్నారు.
నచ్చిన వారు ఉన్నారు, పర్చేజ్ చేస్తున్నారండి. నిజమండి అది. చాలామంది అసలు కొన్ని పేర్లు చెప్పలేం కానీ పెద్ద పెద్ద వాళ్ళేనమాట, కొంచెం అంటే అంత ఇష్టపడ్డారు శారీస్. సో మీకు చందేరి మీద అయితే ఫ్లాట్ 25, 20, సారీ 20 మాత్రమే ఉందండి.
20 అండి, ఫ్లాట్ 20.
గద్వాల మీద మాత్రం ఫ్లాట్ 30. అసలు అవకాశాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదండి, అంత బాగున్నాయి. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి పట్టు చీరల్లో టిష్యూ పట్టు చీరలు అయితే మీకు 50, 55 వరకు ఉంది. కొన్ని కొన్ని అంటే ఒకటండి 10 నుంచి 55 అప్ టు 55 అంతవరకు మీకు ప్రతి చీర మీద డిస్కౌంట్స్ ఉన్నాయి. మంచి ధరకి. అసలు గద్వాలు అయితే నేను 2 చీరలు ఇంకా మాట్లాడలేక ఊరుకుడిపోయాను, నాకు ఏం మాట్లాడాలో తెలియలే, అంత తక్కువ ధర పడిందండి. చాలా బాగున్నాయి. వీవర్స్ సేల్ అంటే వీవర్స్ సేల్కి తగినట్టుగానే ఈ చీరలు ఉన్నాయి. ఇక మీదే ఆలస్యం, ఈ నెల 18 నుంచి 30వ తేదీ వరకు స్పెషల్ ఎగ్జిబిషన్ సత్యభామ డిజైనర్ వీవ్స్లో జరుగుతుంది. ఇవన్నీ కూడా వీవర్స్ సేల్ అంటే వీవర్స్ నుంచి బల్క్గా వాళ్ళ దగ్గర రెడీ ఉన్నవన్నీ తీసుకుని ఒక మినిమం ఛార్జెస్ మీదే అందరికీ అందించడం జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి. మీరు కొన్నాక ఇప్పుడు నారాయణ గారు ఒక మాట అన్నారు, బిల్లు ఇచ్చేసి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అన్నారు. నిజంగా కొన్నాక అంతే సంతోషం ఫీల్ అవుతారు.
అది కూడా దాహం లాంటిదే మ్యామ్.
అంతే దాహం.
కస్టమర్ హ్యాపీనెస్ కూడా అది అలవాటైపోయిన తర్వాత అది కూడా ఒక వ్యసనం లాంటిదే ఫస్ట్.
అవును వ్యసనం లాంటిది. ఎందుకంటే మరే మనం ఇంత పట్టుకొచ్చాం, మనం రీజనబుల్గా మనం ఇవ్వగలిగాం అనే ఒక తృప్తి ఉంటుందండి. చాలా బాగుంటుంది. అంటే అన్ని కాస్ట్లు చూపించారు, వెళ్ళి కొనాలా అనే వారికి నేను ఒక్క మాట అయితే చెప్తాను. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ కంచి కూర కొందామన్నా, లేకపోతే గద్వాలు కొందామన్నా, లేకపోతే చందేరి, ఇప్పుడు మనం అన్ని చోట్ల చూస్తున్నాం కదా, అలా గమనించి చూసుకున్నప్పుడు సత్యభామ డిజైనర్ వీవ్స్లో కలెక్షన్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, రేటు కూడా రీజనబుల్గా ఉంది.
అలాగే మరొక విషయం చెప్పాలి మ్యామ్. ఓన్లీ డిజైన్స్ మనకి ఇవే కాదు, కాస్టే కాదు, fabric important.
Fabric important. Fabric కూడా ప్యూర్ పట్టు అంటే ప్యూరే వస్తుందండి.
ఫస్ట్ మనం ఫ్యాబ్రికే ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఫ్యాబ్రిక్ తర్వాతే డిజైన్ అయినా కలర్ అయినా ప్రైస్ కూడా అంతే.
అంతే. తర్వాత ప్రైస్ కూడా ముందు అసలు ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అనేది చూడాలి. నారాయణ గారు చెప్పినట్టు మీరు స్టోర్నే విజిట్ చేయండి. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలా సత్యభామలో ఎప్పుడు మనకి డిస్కౌంట్స్ ఉన్నా మీకు ఆ వీడియో మీకు అందుతుంది. లేకపోతే కొంతమంది మిస్ అవుతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన ఏంటంటే మీకు వీడియోస్ రావు. అప్పుడు ఇటువంటి మంచి మంచి శారీస్ మిస్ అవుతారు. అసలు గద్వాలు అయితే 9700 ఆ రేంజ్కి అంత ప్యూర్ ఎలా ఇస్తున్నారో నాకే అర్థం కాలేదు. చాలా చాలా బాగున్నాయి. అవన్నీ మిస్ అవ్వకూడదు అని అనుకుంటే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ఎగ్జిబిషన్ మనకి కొద్ది రోజులు మాత్రమే కాబట్టి వివాహాది శుభకార్యాలు ఉన్నవారు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you అండి.
Thank you అండి. Thank you so much.
Thank you so much.